చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రిగా నిన్న ప్రమాణం చేసిన విషయం తెలిసిందే. దీంతో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు మార్కు పాలన మొదలైంది. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పాలనలో మార్పు చూపించారు. ప్రత్యర్థులపై కక్ష సాధింపు చర్యలు, పగ ఉండవని నిరూపించారు. రాష్ట్రంలో స్కూల్స్ పునఃప్రారంభమైన నేపథ్యంలో జగన్ ఫోటో ఉన్నా సరే విద్యార్థులకు ఆ కిట్లనే పంపిణీ చేయాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజాధనం దుర్వినియోగం చేయవద్దంటూ చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తాజాగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబుకు ఎంత తేడా అంటూ తెలుగుదేశం పార్టీ ఓ ఆసక్తికర పోస్టు చేసింది. టీడీపీ అధినేత చంద్రబాబుకు పేరొస్తుందని వైఎస్ జగన్ తన హయాంలో పేదలకు తక్కువ ఖర్చుతో అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను రద్దు చేసి పేదల కడుపు కొట్టడాన్ని పేర్కొంది. కానీ చంద్రబాబు మాత్రం ప్రజాధనం వృధా అవ్వకూడదని భావించి మాజీ సీఎం జగన్ బొమ్మ ఉన్న స్కూల్ పిల్లల కిట్స్ను విద్యార్థులకు అలాగే పంపిణీ చేయాలని ఆదేశించారు. ప్రజాధనం వృధా అవ్వకూడదని ఆలోచించే చంద్రబాబుకు మాజీ సీఎం జగన్కు చాలా వ్యత్యాసం ఉందని టీడీపీ ఎక్స్లో పోస్టు చేసింది. తన పాలనలో కక్ష సాధింపు చర్యలు ఉండవని, పగా ప్రతీకారాలకు తావులేదని, తుగ్లక్ నిర్ణయాలు అసలే ఉండవని చంద్రబాబు చెప్పారు. తాను చెప్పిన మాట మేరకు పాలనలో పగా ప్రతీకారాలకు చోటు ఉండకూడదని భావించి జగన్ బొమ్మ ఉన్న స్కూల్ కిట్స్ను విద్యార్థులకు అలాగే పంపిణీ చేయాలని చంద్రబాబు ఆదేశించారని పేర్కొంటూ ఓ న్యూస్ క్లిప్ను టీడీపీ ఎక్స్ ఖాతాలో పోస్టు చేసింది.